ఎందుకు భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఏ ఒక్కరైనా ఓటేయాలో ఆలోచించండి. నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, వాళ్ళు తెల్లారి లేస్తే చెప్పేది ఒకే మాట, రామ మందిరం కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి. అయ్యా, రామ మందిరం ఒకటి కడితేనే మీకు ఓటేయాలి అంటే మరి kcr గారు కట్టలేదా యాదగిరి గుట్టలో అద్భుతమైన ఆలయం? 1000 ఏళ్లు నిలబడే ఆలయం kcr కట్టలేదా యాదగిరి గుట్టలో? మీరు మాకు జోగులాంబను మమ్మల్ని ముట్టనీయలేదు, డెవలప్ చేయనీయలేదు. ఎందుకు? జోగులాంబ ఆలయం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వం కింద ఉన్నది. మరి జోగులాంబ కోసం సాయం, పైసా సహాయం చేయని కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి నడిగడ్డలో ఓటు అడిగే హక్కున్నదా? వాళ్ళ చేతుల్లో ఉండే ఆలయానికి రూపాయి ఇయ్యనోడు ఇవాళ వచ్చి దేవుడి పేరు చెప్పి ఓటు అడిగితే ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని? ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా, kcr గారు ఒక యాదాద్రి మాత్రమే కాదు, kcr గారు ఆధునిక దేవాలయాలు కట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకమైనా, నెట్టెంపాడును పూర్తి చేసినా, మన చెరువులను నింపినా, మిషన్ కాకతీయతో చెరువులు బాగు చేసినా, kcr గారు మన బతుకు బాగు చేసే ప్రయత్నం చేసినాడు, మన బీళ్లకు నీళ్లు తెచ్చే ప్రయత్నం చేసినాడు.